తెలుగు రాష్ట్రాల్లో మళ్లీ గోదావరి ఉగ్రరూపం దాల్చింది. రామన్నగూడెం నుంచి ధవళేశ్వరం వరకు గోదావరి ఉధృతి కొనసాగింది. ఇక భద్రాచలం దగ్గర గంట గంటకు వేగంగా గోదావరి వరద ఉధృతి పెరుగుతోంది. ములుగు జిల్లా రామన్నగూడెం పుష్కర్ ఘాట్ వద్ద వరద భారీగా పెరిగింది. ప్రస్తుతం 45.5 అడుగుల మేర గోదావరి ప్రవహిస్తుంది. దీంతో మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. అయితే 48 అడుగులకు చేరితే రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం భద్రాచలం వద్ద గోదావరి నుంచి దిగువకు 10,32,816 క్యూసెక్ల వరద నీటిని విడుదల చేస్తున్నారు. ఇక ధవళేశ్వరం నుంచి సముద్రంలోకి 5 లక్షల క్యూసెక్ల వరద నీటిని పంపుతున్నారు అధికారులు. తెలుగు రాష్ట్రాల్లో మళ్లీ గోదావరి ఉగ్రరూపం దాల్చింది. రామన్నగూడెం నుంచి ధవళేశ్వరం వరకు గోదావరి ఉధృతి కొనసాగుతుంది. ఇక భద్రాచలం దగ్గర గంట గంటకు వేగంగా గోదావరి వరద ఉధృతి పెరుగుతుంది. ములుగు జిల్లా రామన్నగూడెం పుష్కర్ ఘాట్ వద్ద వరద భారీగా పెరిగింది. దీంతో 45.5 అడుగుల మేర గోదావరి ప్రవహిస్తుంది. మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. అయితే 48 అడుగులకు చేరితే రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం భద్రాచలం వద్ద గోదావరి నుంచి దిగువకు 10,32,816 క్యూసెక్ల వరద నీటిని విడుదల చేస్తున్నారు. ఇక ధవళేశ్వరం నుంచి సముద్రంలోకి 5 లక్షల క్యూసెక్ల వరద నీటిని పంపుతున్నారు అధికారులు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్,
మనం చూడొచ్చు, భద్రాచలం వద్ద గోదావరి అయితే ఉగ్రరూపం దాలుస్తుంది. గంట గంటకు కూడా శరవేగంగా గోదావరి పెరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఉదయం పూట దాదాపుగా 43 అడుగులు చేరడంతో కూడా మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేశారు అధికారులు. ఇప్పుడు ప్రస్తుతానికి గోదావరి మాత్రం 46 అడుగుల మేర కూడా ఉధృత కొనసాగుతున్న పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. అయితే 48 అడుగులు చేరితే రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తామని చెప్పేసి కూడా అధికారులు చెప్పడంతో పూర్తి స్థాయి కూడా అధికార యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తమైన పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు. అయితే ఇప్పటికే గోదావరి పరివాహక ప్రాంతాల నుండి రహదారులు మొత్తం కూడా జల దిగ్బంధాలు ఉన్నాయి. ఇక్కడ రాకపోకలు కూడా నిలిపేసిన పరిస్థితి కాబట్టి ఎగువ నుంచి భారీ వరద వస్తుందని చెప్పేసి కూడా అధికారులు చెప్పారు. తుపాకుల కూడా వద్ద కూడా పూర్తి స్థాయి కూడా గోదావరి ఉగ్రరూపం దాల్చిన చోట అక్కడి నుంచి పూర్తి స్థాయి కూడా వరద చేరుతుంది గోదావరికి అని చెప్పేసి కూడా చెప్పారు. తుపాకుల గూడెం దగ్గర ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి గేట్లు ఎత్తడంతో కూడా వరద దిగువకు వస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అంతేకాకుండా శబరి అదేవిధంగా మోతుగూడెం దగ్గర కూడా పూర్తి స్థాయి కూడా వరద పెరగడంతో కూడా శబరి పోటు ఎత్తింది. శబరి పోటు ఎత్తడంతో కూడా పూర్తి స్థాయి కూడా వరద ఇంకా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే ఆ గోదావరికి సంబంధించి ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో చేపల వేటకు కానీ ఇతర స్నానాల ఘాటులకు కూడా ఎవరు వెళ్ళొద్దు. భద్రాచలం కనుక వచ్చినటువంటి భక్తులు కూడా ఎట్టి పరిస్థితుల్లో గోదావరిలో దిగొద్దని చెప్పేసి కూడా చెప్పారు. ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే భద్రాచలం కరకట్ట వద్ద పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ బలగాలు కూడా ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి ఎవరిని కూడా గోదావరి పుణ్యస్థానానికి కూడా పంపేయని పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే స్నానాల ఘాట్లు ఏవైతున్నాయో అందు కూడా నీట మునిగినటువంటి పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ఏదైనా కానీ గోదావరి మరో మరోసారి ఉగ్ర రూపం దాల్చుతున్న పరిస్థితి ఇక్కడ చూడొచ్చు. దాదాపుగా 10-15 రోజుల కంచి కూడా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు పడి పూర్తి స్థాయిలో కూడా వరదలు ముంచెత్తినట్టు పరిస్థితి కాబట్టి ఇప్పుడు గోదావరి ఉగ్ర రూపం దాల్చుతున్నట్టు కూడా గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు మాత్రం కూడా భయాందోళనకు గురవుతున్న పరిస్థితి ఇక్కడ చూడొచ్చు. ఇప్పుడు కూడా గోదావరి ఇంకా పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. గోదావరి పరివాహక ప్రాంతంలో నుండి ఎవరైతే ప్రజలు ఉన్నారో ఆ ప్రజలను కూడా పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. హుటాహుటిన కూడా ఇప్పటికే కొన్ని కేంద్రాలు పునరావాస కేంద్రాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ఏదైనా పూర్తిగా కూడా అధికార యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తంగా ఉండాలి, వైద్య బృందాలు కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండాలని చెప్పేసి కూడా చెప్పారు. ఎందుకంటే గోదావరి పెరుగుతుంది అంటే దాదాపు మనం చూసుకుంటే ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా 46 అడుగుల మేర కూడా జరిగింది. ఇంకా 2 అడుగులు పెరిగితే మాత్రం ఖచ్చితంగా రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తామని అధికారులు చెప్తారు. అయితే మొదటి ప్రమాద హెచ్చరిక దాటి ప్రభావం కొనసాగుతుంది కాబట్టి పూర్తి స్థాయిలో అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అంటున్నారు. ఇప్పటికే సిడబ్ల్యూసీ అధికారులు కూడా ఇంకా వరద పెరిగే అవకాశం ఉంది, ఎగువ నుంచి పూర్తిగా వరద వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. అంతేకాకుండా తాలిపేరుకు సంబంధించిన ప్రాజెక్టు కూడా పూర్తి స్థాయిలో కూడా అవి కూడా గేట్లు ఎత్తి ఆ గోదావరిలోకి అయితే వరద వదిలిన పరిస్థితి కాబట్టి ఈ ఫ్లోట్ ఇంకా ఎక్కువ ఉండే అవకాశం ఉంది కాబట్టి పూర్తి స్థాయిలో కూడా అందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అన్నారు. అంతేకాకుండా ఇరు రాష్ట్రాలకి ఇటు ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా ఛత్తీస్గఢ్కి ఆ భద్రాచలం వెళ్ళే రహదారులు మొత్తం కూడా జల దిగ్బంధంలో ఉంది. ఇప్పటికే గోదావరి పోటెత్తడంతో ప్రధాన రహదారులు అదేవిధంగా హైవే రోడ్ల మీద కూడా వరద చేరడంతో పూర్తి స్థాయి కూడా బ్యారిగేట్స్ పెట్టేసి అయితే ఆ వాహనాలు మొత్తం కూడా నిలిపేశారు. వరద తగ్గిన తర్వాత పంపిస్తామని కూడా చెప్పినట్టు పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ఏదైనా కూడా పూర్తి స్థాయిలో రెండు రాష్ట్రాలకైతే రాకపోకలు గోదావరి ఉగ్ర రూపంలో రాకపోకలు అయితే నిలిచిపోయిన పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది. Soujanya.
Right, thank you Naveen.